అధ్యక్షులైన మురళీ గారికి, ఇంకా వేదికను అలంకరించిన పెద్దలకు, కొత్తగేదకుంట సీనియర్ నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, మా మహిళా సోదరిమణులకు, యువతకు, కొట్టాల కొట్టాల మాదాపురము, కొత్తగేదకుంట మూడు గ్రామాల నుంచి చేసిన నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు లాస్ట్ రోజు, ఎల్లుండి అంటే మర్నాడే ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి మన గ్రామాలు పరిటాల కుటుంబం నిలబెట్టిన గ్రామాలు ఈ తొమ్మిది గ్రామాలు కాబట్టి లాస్ట్ రోజు ఈ గ్రామాలన్నీ కూడా తిరగాలనే ఆలోచనతో ఈ రోజు మీ అందరి ఆశీస్సుల కోసం నేను గ్రామాలకి వచ్చినానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను చెప్తున్నాం. మీ అందరి ఆశీస్సులు కూడా చాలా ఘనంగా ఇచ్చినారు. పరిటాల కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలని మీరు ఎప్పుడు మీరు ఇచ్చిన దానికి ప్రత్యేకంగా పరిటాల కుటుంబం నుంచి మీకు పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా మంది వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంది కూడా మాట్లాడినారు. మన గ్రామాలు ఎప్పుడు కూడా ఒకటేలా ఉంటాయి. గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా, ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా పరిటాల కుటుంబాన్ని కాపాడే దేవుళ్ళు కూడా మీరే. అందుకనే ఈ గ్రామాలకి ఎంత నేను చేసినా అది తక్కువగా కూడా భావించాలి. చాలా వరకు ఇది రోడ్డు మనం కొత్తగా నుంచి పిచ్చిరెడ్డి కొట్టాక రోడ్డు కూడా అయింది. దాదాపు మనకి ఎలక్షన్ ముందంటే ఎనిమిది నెలల ముందే ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. కానీ శాంక్షన్ అయిన రోడ్డు మన కాంట్రాక్టర్లు కొంచెం స్పీడ్ అయితే ఈ రోడ్డు అయిపోగానే వేరే రోడ్లు వేసుకుంటూ ఈ రోడ్డు స్లో చేశారు కాబట్టి ఈ రోజు ఈ రోడ్డు పరిస్థితి కూడా ఈ విధంగా ఉంది. నాకు కూడా బాధ వేస్తుంది, ఎందుకంటే నా పక్కన ఊరే మన తొమ్మిది గ్రామాల్లో ఈ రోడ్డు రాలేదనేది కూడా నాకు మీకన్నా ఎక్కువ నాకు కూడా బాధ ఉందని కూడా చెప్తున్నాం. ఫస్ట్ అన్నా నేను చెప్పాను మన లీడర్లకి, బస్ స్టాండ్ లో నుంచి కొత్త గేదకుంట దాటేంత వరకు మోరీలు కట్టేంత వరకు అన్నా అక్కడ కొట్టాల నుంచి అది కూడా వేసి మధ్యలో ఉన్న నిదానంగా ఎలక్షన్లు అయిపోయినాక చేద్దామని వాళ్ళు కూడా చెప్పాం. వాళ్ళు వేరే రోడ్ల మీద వేసినప్పుడు అక్కడ బిల్స్ ఇవన్నీ ప్రాబ్లం అయ్యి వాళ్ళు కూడా వేయలేకపోయినారు. కానీ ఇప్పుడు నేను ఒకటే మీకు మాట ఇస్తున్నాం, తప్పకుండా మన ప్రభుత్వం వస్తేనే మన రామగిరి మండలంలో మొదలు పెడితే మన కొత్త గేదకుంటలో రోడ్డుతోనే ఫస్ట్ స్టార్ట్ చేస్తానని ప్రత్యేకంగా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున కూడా తెలియజేస్తున్నాం. దీంతో పాటు కూడా రామాలయం కూడా అడిగారు. లాస్ట్ టైం కూడా మనం రామాలయం అడిగారు, కానీ మనలోనే ఒకరికొకరికి ఈ ఉండడం వల్ల అది చేసుకోలేకపోయారు. కూర్చొని మాట్లాడుకొని అంటే అది కూడా సమస్య కాదు. మనకి వెంకటరామ స్వామి కూడా దాదాపు కోటి ఇరవై లక్షలు తెచ్చినాం, అక్కడ కట్టించుకున్నాం. ఆ ప్రకారం ఇక్కడ కూడా మనం తెచ్చుకొని కట్టేవాళ్ళం. అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. అక్కడ వెంకటరామ స్వామి గుడికి ఆనందరావు చిన్నాయన గాని మా నాయన గాని వీళ్ళందరూ గట్టిగా పట్టుబట్టి వెంకటరామ స్వామి గుడికేమో శాంక్షన్ చేయించుకున్నారు. మీరు గ్రామంలో ఉండే వాళ్ళు చెప్తారు కానీ మళ్ళీ మర్చిపోతారు. ఆ విధంగా కాకుండా తప్పకుండా నేను కూడా, ఎందుకంటే మన గ్రామాలన్నిటికీ ఏదో రకంగా అన్నయ్య పేరు చిరస్థాయిగా ఉండాలా, ఉండేలాగా చెయ్యాలనేది నాకు కూడా ధ్యేయం. దానికని తప్పకుండా రామాలయం టెంపుల్ కూడా మనం కట్టిస్తామని కూడా నేను ఈ సభ ముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. రామాలయం గుడి, అదేవిధంగా రోడ్డు, ఇవి రెండు కూడా నన్ను అడిగారు. దీంతో పాటు నేను కూడా ఈ గ్రామం డోర్ టు డోర్ కూడా తిరిగినాను. తిరిగినప్పుడు కూడా కొన్ని సమస్యలు కొంతమంది నాకు చెప్పారు. ఇల్లు లేని వాళ్ళు కూడా ఉన్నాం, అదేవిధంగా సైట్ లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఈసారి తప్పకుండా మన ప్రభుత్వం వస్తేనే సైట్ కూడా ఎక్కడైనా ఉంటే కొని అయినా రెండు రెండు సెంట్లు సైట్ ఇచ్చి ఇల్లు కూడా శాంక్షన్ చేపిస్తామని ప్రత్యేకంగా కొత్తగా ఎదుర్కొంటే గ్రామస్తులందరికీ కూడా నేను చెప్తున్నాను. కొన్ని కుటుంబాలు ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉన్నామని కూడా తీసుకొచ్చారు. అవి కూడా మన ప్రభుత్వం వస్తే ఏదో రకంగా వాళ్ళని కూడా ముందుకు తీసుకొద్దామని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. మనకి కూడా ఒక గుడ్డికాయ లాంటిది ఎస్సీ కాలనీ కూడా మనకి సపోర్ట్ గా ఎప్పుడు కూడా ఉంటుంది. వాళ్ళతో పాటు మన బీసీలు మన వాళ్ళు ఎవరైతే మన తెలుగుదేశం వాళ్ళు ఉన్నారో, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాళ్ళ బంధుత్వాలు ఎవరైనా వచ్చి పిలిచినా కూడా ఏ ఒక్క బీసీ నాయకుడు కూడా పక్క కదలుకోకుండా మేము పరిటాల కుటుంబానికే మేము అండగా ఉంటామని చెప్పే నాయకులు కూడా ఈ గ్రామంలో ఉండాలని కూడా చెప్తున్నాం. ఈ రోజు ఆ రోజు అన్నయ్యతో ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఈ రోజు పరిటాల శ్రీరామ్ బాబుతో కూడా ఉన్నారని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. అందుకని ఈ గ్రామాలన్నీ, ఈ తొమ్మిది గ్రామాలు పర్సనల్ గా నేను కూడా తీసుకొని నేను శ్రీరామ్ తప్పకుండా ఈసారి మాత్రం ఎక్కడ ఇబ్బంది లేకోకుండా ఈ గ్రామాలన్నీ కూడా నేనే దత్తత తీసుకున్నట్లు తీసుకొని అన్ని రకాలుగా కూడా డెవలప్ చేస్తానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా చెప్తున్నాం. ఇంకా చూస్తే మన ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని పథకాలు కూడా పెట్టారు. ఎవరైతే చదువుకున్నారో అలాంటి వాళ్ళకు కూడా దాదాపు డిగ్రీ పూర్తయిన వాళ్ళకి మూడు వేలు వాళ్ళు కూడా నిరుద్యోగ వృత్తి కూడా ఇస్తాం. చదువుకునే పిల్లలు ఉద్యోగాలు లేకపోతే ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు మన అన్న చంద్రబాబు నాయుడు గారు కలిగిస్తున్నారు. దాంతో పాటు ఈరోజు అమ్మఒడిని చెప్పి చాలా మంది కూడా ఒకరికే వస్తుంది, అందరికీ కూడా రాలేదు. అలాంటి వాళ్ళు కూడా గుర్తించి తల్లికి వందనం పథకం కింద కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అందరికీ కూడా ఒక్కొక్క బిడ్డకి పదహైదు వేల రూపాయలు ఇస్తారని చెప్పిన ఘనత మన అన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాం. దాంతో పాటు మా మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల దాకా ఉన్న మహిళలకి ఒక్కొక్కరికి వచ్చి పదహైదు వందల రూపాయలు కూడా ఇస్తాం. వాళ్ళకు కూడా కుల మత లేకోకుండా అందరికీ కూడా ఇస్తామని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా చెప్తున్నాం. ఇంట్లో అత్త, కోడలు, కూతురు ఎవరున్నా ముగ్గురికి ఉన్న ముగ్గురికి కూడా ఈ పథకాలు వర్తిస్తాయని కూడా చెప్తున్నాం. అదేవిధంగా మన కుటుంబాలకు ఒక కుటుంబానికి సంవత్సరానికి వచ్చి మూడు గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీగా ఇస్తాం.
మహిళలకు వచ్చే బస్సు ప్రయాణం ఫ్రీ. మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఉచిత ప్రయాణం కూడా మీకు కూడా ఉంటుందని మహిళలు చెప్తున్నాం. ఈరోజు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఒకటే చెప్తున్నాం, యాభై సంవత్సరాలకి వాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామని ప్రత్యేకంగా బీసీ ఎస్సీ సోదరులకు కూడా చెప్తున్నాం. ఇంకా ఈ రకంగా రైతులున్నాం, మన రైతులకు కూడా సంవత్సరానికి ఇరవై వేలు మన అన్న చంద్రబాబు నాయుడు ఇస్తారు. దాంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది అది సపరేట్ గా వస్తుందని రైతు సోదరులకు చెప్తున్నాం. ముఖ్యంగా చంద్రన్న పెళ్లి కానుక లక్ష రూపాయలు ఇస్తానన్నారు. ఇవే కాకుండా దీనిలన్నిటికన్నా ముఖ్యంగా మనకు మన కళ్ళు ముందు కనపడేది పేరూరు ప్రాజెక్టు. ఈ పేరూరు ప్రాజెక్ట్ అనేది మనకు వస్తే తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్న రైతన్నలందరూ ప్రభుత్వం మీద వచ్చే ఏజెన్సీల మీద ఆశించుకోకుండా మంచి పంటలు పెట్టి బంగారు పంటలు పండించే రైతన్నలు ఈ ప్రాంతంలో కూడా ఉన్నారు. కాబట్టి తప్పకుండా వచ్చేది మందే. మీ అన్న పరిటాల రవి అన్న పేరు కూడా నేను నిలబెడతానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. పేరూరు ప్రాజెక్ట్ కట్టి పూర్తి చేస్తాం. అదేవిధంగా సోమరవన్పల్లి రిజర్వాయర్ కూడా పూర్తి చేయిస్తాం. ఆయన సైకో రెడ్డి నిన్ను చెప్తున్నాడంటే కొత్తగా ఇక్కడ మాదాపురంలోను నసనకోటలో ప్రాజెక్టుకి నేనే నీళ్లు తెచ్చాను, నేను నీళ్లు ఇచ్చే రైతు రావయ్యా, పెద్ద మనిషి పేరూరు పోతున్నారు, కావాలంటే అందరూ వెళ్ళి నిలేసి రావయ్యా, పేరూరులో నీళ్లు ఉన్నాయి లేదు ఒక్కసారి నీ కళ్ళు అప్పగించి నువ్వు చూడవయ్యా అని ఆయన కూడా అడగాలని కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. నేను ఈ మాట అంటేనే పోలీసులు కూడా టెన్షన్ పడతారు, అక్క నిజంగా అందరినీ ఇక్కడ పంపిస్తుందేమో అని. దానికనే ఎందుకంటే నోటికి వచ్చినంటే పచ్చి అబద్ధాలు తప్ప ఒక్కటి కూడా ఆయన నోట్లో నిజాలు అనేది రాదు. గోల్డ్ మైన్స్ ఓపెన్ చేశారంటే రెండు వేల మంది రెండు వేల ఐదు వందల మంది ఉద్యోగాలు చేస్తున్నారంట. మరి ఇక్కడ ఉండే వాళ్ళు రామగిరికి వెళ్తున్నారా? ఎలా మూగళ్ళు అట్లా ఉన్నారు, కొత్తగా వెళ్తుంటున్నారు. మాటలు రావా తినలేదా? ఆడోళ్ళు అట్లా ఉన్నారు, మగోళ్ళు అట్లే ఉన్నారు. రామగిరిలో గోల్డ్ మైన్ ఓపెన్ చేశాను, రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చారంట. ఆయన బుద్ధుండే వాడైతే మాట్లాడతాడా మాట? కనీసం తెలీదా? అదే రామగిరి మీద వస్తా అంటారు, పోతా అంటారు, అది ఓపెన్ అయింది. దాంట్లో ఉండే మొత్తం అంతా కూడా మరి రెండు వందల కోట్లకే అమ్ముకున్నాడేమో తెలియదు. ఆ విధంగా ఆయన అమ్మేసుకున్నారు కాబట్టి, వాళ్ళ కార్యకర్తలు ఆ విధంగా చేసుకున్నారు కాబట్టి నోటికొచ్చిన అన్ని అబద్ధాలు చెప్తారు ఆయన. ఎందుకంటే ఆయన వెళ్ళిపోయే ఇంకా ఇంటికి పంపించే ఆయన గురించి మనం మాట్లాడడం కూడా వేస్ట్. ఏది ఏమైనా పేరు ప్రాజెక్ట్ పూర్తి చేపిస్తాం, సోమనాథపల్లి రిజర్వాయర్ కూడా పూర్తి కూడా చేయిస్తానని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ ఈ గ్రామాలన్నీ అభివృద్ధి కూడా చేద్దామని మరొక్కసారి మీకు చెప్తున్నాం. ఈ రోజు వైఎస్ఆర్ సోదరులు కూడా ఒకటే కోరుతున్నాం, పక్కన గట్టి కాయకేస్తేనే పరిటాల సునీతమ్మ ఇంటికి వస్తారు. అందుకనే దయచేసి ఇప్పుడు ఇంత ముందు నుంచి కూడా ఇక్కడే ఉన్న అక్కడే ఉన్నారు. ఇప్పుడైనా మీరు కూడా కొంతమంది అన్నలు వచ్చారు. ఇప్పుడైనా మీరు కూడా తెలుసుకొని ఏ కుటుంబం అంటే ఈ గ్రామాలన్నీ అభివృద్ధి చేస్తుంది, ఏ కుటుంబం అంటే చాలా మంది పైకి వస్తారనే విషయం ప్రత్యేకంగా వైఎస్ఆర్ సోదరులు కూడా గుర్తించి మీరు కూడా మా పక్కకొచ్చి మా సైకిల్ గుర్తుకు ఓటు వేసి వెయ్యించి గెలిపించాలని వైఎస్ఆర్ సోదరుని సోదరిమణులందరినీ పేరు పేరున వాళ్ళు కూడా నేను కోరుకుంటున్నాం. రేపు ఈ నెల పదమూడో తారీఖు కూడా ఎలక్షన్లు ఉన్నాయి. పదమూడో తారీఖు మాత్రం తప్పకుండా అనంతపూర్లో ఉండే వాళ్ళు కానీ బెంగళూరులో ఉండే వాళ్ళు కానీ ముందు రోజే పిలిపించుకొని ఉదయం ఆరు గంటలకే క్యూలో ఉండి ఓటంతా కూడా పది పన్నెండు పదకొండు గంటలకంతా పూర్తి స్థాయిలో మీరు వేయించాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఈ రెండు తొమ్మిది మన నసనకోట పంచాయతీ, మాధవపురం పంచాయతీ నుంచి నేను దాదాపు రెండు వేల ఐదు వందల దాకా మెజార్టీ నేను కోరుకుంటున్నాను. తప్పకుండా అంత మెజార్టీ కూడా ఇవ్వాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఎమ్మెల్యేగా మీ గ్రామానికి వచ్చి మీ సమస్యలన్నీ కూడా తెలుసుకొని మరొకసారి అంతా కూడా మనం చేద్దాం. మన్నా జరిగేదానికి మాత్రం ఇంతకు ముందు మురళీలు అన్నట్లు గొడవలు ఖర్చులు మనకు అనవసరం. వాళ్ళు వస్తారు వస్తారు బూతులో తీసుకుంటారు, తిరిగి వెళ్ళిపోతారు. వాళ్ళ గురించి కూడా మన సమస్య లేదు. కానీ మనం మాత్రం అందరూ కూడా కరెక్ట్ గా ఉండి అప్రమత్తంగా ఉండాలి. వైఎస్ఆర్ ఏదో విధంగా, ఎందుకంటే మెజార్టీ వస్తుంది పంచాయతీ అని కావాల్సిగా మన లీడర్ల మీద అయినా గొడవలు పెట్టించి లోపల పెట్టించాలనేది కూడా కసి కూడా ఉంటుంది. దానికి అలాంటివి ఏదైనా వాళ్ళు అన్నా అది తుడుచుకొని పోండి. పద్మూడో తారీఖు రాత్రి పది గంటల దాకా బాక్సులు ఎత్తుపోయేంత వరకు ఎవ్వరు కూడా మీరు మాట్లాడొద్దండి. వాళ్ళు కొట్టేకొచ్చినా కూడా ఇళ్ళలో పోండి, కానీ మళ్ళీ ఎదురు తిరగొద్దని నేను కూడా చెప్తున్నా. మనకు మెజార్టీ వచ్చే పంచాయతీ పరిటాల కుటుంబాన్ని కాపాడే పంచాయతీ కాబట్టి ఏ ఒక్కరు కూడా గొడవలు పెట్టుకోవద్దండి. దయచేసి నా మాటగా మీరు కూడా భావించి ఎమ్మెల్యే రాని వాడు అన్న రాని ఎవడన్నా రాని మీరు ఎవరు కూడా ఏం మాట వస్తాడు వాడే వెళ్ళిపోతాడు. దాని గురించి మీరు పట్టించుకోవద్దండి. దానికి మీరు సైకిల్ గుర్తుకు మాత్రం ఎంపీ గారు కోటి, ఎమ్మెల్యే కోటి ఈ రెండు ఓట్లు వేసి వేయించి బాక్సులు ఎత్తి పంపించేంత వరకు మీరందరూ కూడా అక్కడే ఉండాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. సైకిల్ గుర్తకే, సైకిల్ గుర్తకే, సైకిల్ గుర్తకే. జోహార్ రమణ, జోహార్.